రాజమండ్రి ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఏవి అప్పారావు రోడ్లో ఫెదర్ టచ్ స్పాపై పోలీసులు ఆకస్మిక దాడి చేసి పదకొండు మందిని అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించిన వివరాలను సిఐ ఆర్ఎస్ బాజీలాల్ నిర్వహించిన మీడియా సమావేశంలో తెలిపారు.
ప్రియాంక గార్డెన్స్ ఎదురుగా ఉన్న ఫెదర్ టచ్ స్పాలో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నట్టు వచ్చిన సమాచారంపై దాడులు నిర్వహించారు. ముగ్గురు నిర్వాహకులను, నలుగురు విటులను, ఐదుగురు బాధిత మహిళలను గుర్తించినట్టు సీఐ వివరించారు. వారిని వ్యక్తులను అదుపులోనికి తీసుకుని కేసు నమోదు చేశామని తెలిపారు. స్పా, బ్యూటీ సెలూన్ల పేర్లతో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటామని, స్పాను సీజ్ చేయడంతో పాటు వారిపై హిస్టరీ షీట్లు కూడా తెరుస్తామని హెచ్చరించారు. ఇటువంటి వారిపై డెకాయ్ ఆపరేషన్లు కూడా చేయడానికి ప్రత్యేకంగా సిబ్బందిని నియమిస్తున్నామన్నారు. ఎస్ఐ రాజేష్, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
లేదు లేదు లేదు, వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు. నేనేమన్నా నేనేమన్నా బాబు.
Prakash Nagar inspector R S K Bajilal. నిన్న సాయంకాలం పద్నాలుగో తేదీన శ్రీ తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారి నరసింహకిషోర్ గారి ఉత్తర్వుల మేరకు, అలాగే central zone D S P incharge D S P గారు వై శ్రీకాంత్ గారి ఆదేశాల అనుసారం ఇన్స్పెక్టర్ బాజీలాల్ అయిన నేను మరియు మా సిబ్బందికి రాబడిన సమాచారం మేరకు ఫలానా ప్రియాంక గార్డెన్స్ ఎదురుగా గల ఫెదర్ టచ్ అనే స్పా అండ్ బ్యూటీ సెలూన్లో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయనే సమాచారం మేరకు నిన్న మా సిబ్బందితో తనిఖీ చేయగా అందులో వ్యభిచారం, స్పా ముసుగులో వ్యభిచారం నిర్వహిస్తున్నట్టు మేము గుర్తించాము. అందులో భాగంగా ఒక నలుగురు విటులను, ఒక ఐదుగురు బాధితులను, అమ్మాయిలను, దాని తర్వాత దాని ఆర్గనైజర్స్ అయిన ముగ్గురిని గుర్తించి ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. మిగతా అతను పరారీలో ఉన్నాడు. అతన్ని కూడా వెంటనే అరెస్ట్ చేస్తాము, త్వరలోనే అరెస్ట్ చేస్తాము. సో వీళ్ళందరి మీద కేసు కట్టి రిమాండ్కి పంపడం జరుగుతుంది. అలాగే రాజమండ్రి ప్రాంతంలో ఈ బ్యూటీ సెలూన్ అండ్ స్పా వ్యాపారం చేస్తున్న వారందరికీ కూడా పోలీసు వారి హెచ్చరిక, ఈ బ్యూటీ అండ్ స్పా ముసుగులో వ్యభిచారం.